అందరికీ నమస్కారం. ఈరోజు మిత్రుడు ఈశ్వర్ గారు తను కస్టమర్ తోటి ఒక ప్లాటు కట్టించారు. అదే కాకుండా తనకి ఎంతో నచ్చి ఈ అందమైనటువంటి వెంచర్లో నాకు కూడా ఒక ప్లాటు నా వంతు తీసుకుంటే చాలా బాగుంటుందనే తన ఆశకి అయినా ఓన్గా డిసిషన్ తీసుకోలేడు కాబట్టి వాళ్ళ మిస్సెస్ని వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి చూపిస్తే, నువ్వు అమ్మడం దేవుడెరుగు కానీ ఫస్ట్ నువ్వు కొనుక్కో, అంత అందమైనటువంటి బృందావనం ఉంది అని చెప్పేసి రాంకీలో ఉన్నటువంటి బృందావన్ లేఅవుట్లో తను ఈరోజు ఒక ప్లాట్ తీసుకున్నారు. తను టూ అండ్ హాఫ్ ల్యాక్ ఈరోజు పేమెంట్ చేశారు. జనరల్గా మేము లక్ష ఎనిమిది వేలు పెట్టాం. With in one week ten డేస్లో రిజిస్ట్రేషన్ కూడా పెట్టుకుంటానని అన్నాడు. దానికి చాలా సంతోషదాయకం. మరి మిత్రుడు రామ్కి గారి చేతుల మీదుగా ఈరోజు తనకి అంటే తనే సొంతంగా ప్లాటు కొన్నాడు కాబట్టి ఇన్సెంటివ్ పదిహేను వేల రూపాయలు ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారంగా రెండు గోల్డ్ కాయిన్లు కూడా తనకిచ్చి సన్మానం చేయడం జరిగింది. ఈశ్వర్ గారు డెఫినెట్గా ఒక వంద ప్లాట్లకు తగ్గకుండా తనకున్నటువంటి ఫ్రెండ్స్కి అమ్మి తీరుతాడు. తనకి సహకరించడానికి వచ్చిన మా నవకాంత్ గారు, అలాగే మా మహేష్ గారు, అలాగే మా సుందరం గారు బాగా కష్టపడుతున్నారు కాబట్టి ఇక అతి తొందరలో నాకు తెలిసి ఏంటంటే మా నవకాంత్ది మహేష్ కూడా అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి కాబట్టి వాళ్ళు కూడా తీసుకోవాలని మరొక్కసారి ఇంత అంటే లైఫ్లో ముప్పై ఐదేళ్ళ అనుభవంలో ఎంతో మందిని చూసుకొని వచ్చాను. బట్ అందులో భాగంగా ఇప్పుడు ఇప్పుడు ఈ ఇక్కడికి వచ్చాక రామ్కితో నేను టైప్ అయ్యాక ఒక డైనమిక్ లీడరు మరొక్కరు దొరికారు ఈశ్వర్ అని చెప్పడానికి అందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ఈ యొక్క సంస్థలో మా యొక్క రామ్కి ఇన్ఫ్రా అండ్ సుఖీభవ ప్రాపర్టీస్లో ఈ ఉండ అంటే వచ్చేటువంటి టాప్ టెన్ లీడర్స్లో తను కూడా ఒకడు కావాలి అని అవుతాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అతి తొందరలో అతి తొందరలో ఇంకా ఎన్నో ప్లాట్లు ఇవ్వాలని మరి మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్, ఓ ఇన్ఫర్మేషన్. ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు డేటు డిక్లేర్ చేయడం అయింది ఓపెనింగ్.
ఆ రోజు కొన్ని వేల మందితో శ్రీశైలం హైవేలో future city fourth future city రూట్లో కనివిని ఎరగని రేంజ్లో ఓపెనింగ్ ఉండబోతుంది. దానికి మీరందరూ కూడా సహకరించాలని, సహకరిస్తారని, మరి భారీ ఎత్తున బుకింగ్స్తో కూడా వస్తారు అని మరి మీ అందరి ఆహ్వానం కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం. మరొకసారి మా ఈశ్వర్ గారికి హృదయపూర్వక నమస్కారం. Thank you.